Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్, ఏమి ఎక్కువగా రావట్లేదు, కాకపోతే మీడియంగానే వస్తుంది మా సరుకు అనేది. ఈరోజు ఆదివారం కాబట్టి కొద్దిగా పెరిగినట్లు అనిపిస్తుంది, అంటే మళ్ళీ భారీగా కాదు, కొద్దిగా ఒక ఐదు శాతం స్టాక్ అయితే పెరిగినట్టు అనిపిస్తుంది. అందులోనూ ఒక్కొక్కసారి తెల్లారితో స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదేనా అని చూడాలి. తర్వాత నిన్న చూసుకుంటే కూడా తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోయినాయి మదనపల్లి మార్కెట్. ఇంకా ఈరోజు ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. తెల్లారితే అయితే కనుక ఆరు గంటలకే వస్తుంది ఈ వీడియో. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజేఆర్ మండి చూసుకుంటే కొద్దిగా స్టాక్ తక్కువ వచ్చింది, మిగతా మండీలకంతా బాగానే వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక ఐదు శాతం పెరిగినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ధరలు స్టార్ట్ అయితే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.